ఈసారి దేవా నన్ను ఆశీర్వదించు అనే దాంతో పాటు దానికంటే ముఖ్యముగా ప్రభువా నేను హ్యాండిల్ చేయగలిగితేనే ఆశీర్వదించు అని ప్రార్థన చేయాలా. If I can't handle or teach me how to handle that position. ఎందుకంటే మీరు బ్లెస్ అవ్వాలా, దాన్ని నిలుపుకోవాలా. అందరూ అబ్రహాములాగా, ఇస్సాకులాగా, యాకోబులాగా, దావీదులాగా పరలోకానికి వెళ్ళాలా. That's the will of God. లేదంటే శత్రువు బాధపెడతా ఉంటాడు. మనము రాజులైన యాజక సమూహము. So God wants to prepare your heart. అంటే ఇప్పుడు ఆశీర్వాదానికి ముందు మనము ప్రభువా నా హృదయాన్ని సిద్ధపరచు. So you need to prepare your heart for the blessing to handle. ఒకవేళ ఈ వర్తమానం ఎందుకు చెప్తున్నాడో ఈ రోజు అనేకులను ఆశీర్వదించడానికేమో ఈ వర్తమానం చెప్తున్నాడు. So that you prepare your heart. దేవుడు పరీక్షిస్తాడు. He will test your heart and then reward you. If you prepare well, you will be blessed. ఎందుకంటే తుదకు నీ గురి యుగ యుగములు ఆయనతో ఉండాలి. అప్పుడప్పుడు నీ ఆశీర్వాదాన్ని తీసేస్తాడు, నీ ఆరోగ్యాన్ని తీసేస్తాడు, నీ డబ్బులను తీసేస్తాడు, నీ పేరుని తీసేస్తాడు అప్పుడప్పుడు. ఎందుకు? End up in heaven. నీ కుర్చీని కాపాడుకోవాలి, నిత్య కుర్చీని కాపాడుకోవాలి.